నమస్కారం, merzaa television కి స్వాగతం. రామోజీరావు ఆశయాలను కొనసాగిద్దాం ఎమ్మెల్యే అమిలినేని. మీడియా రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి ఎన్నో రకాల ప్రేరణాత్మకమైన కథనాలు, రైతులు, రాజకీయాలు, విద్య, వ్యాపారం, ప్రభుత్వాలు ప్రజలకు మంచి చేసే విధంగా ఇలా అనేక రంగాల్లో తనదైన ముద్ర వేసి ఎంతో మందికి మార్గదర్శిగా, మరెంతో మందికి ఉపాధి కల్పించి విలువల్ని అందించిన మహనీయుడు రామోజీరావు అని, ఆయన ఆశయాలను మరిన్ని తరాలకు అందించే విధంగా ముందుకు కొనసాగించాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు పేర్కొన్నారు. నేడు కళ్యాణదుర్గం పట్టణంలో స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎస్వి రెసిడెన్సీలో రామోజీరావు గారి సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం నియంతృత్వ పోకడలపై ప్రచురణలు చేసినందుకు వైసీపీ ప్రభుత్వం కక్ష కట్టి ఆయన మాసపత్రిక అయిన మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ మూయించాలని చూసి ఆయనపై కే కూడా కేసులు పెట్టి వేధించినా ఏమాత్రం వేరవకుండా ముందుకు సాగారని, చిట్ కట్టిన ప్రతి ఒక్కరిని భయపెట్టి కోర్టుకు పొమ్మన్న ఒక్కరు కూడా ఆయన నిజాయితీ గురించి తెలుసుకుని ముందుకు వెళ్లలేదని, ఆయన నీతి నిజాయితీగా తన వ్యాపారాలు చేయడం వల్లనే నేడు ఆయన పేరు నిత్యస్ఫూర్తిగా నిలిచిందని కొనియాడారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో భాగవత రత్న అనే పెద్ద అవార్డు ఇచ్చారు. ఆ పెద్ద ఆ ఎంఫిల్ రాసేటప్పుడు ఒక టైటిల్ సాంగ్ వచ్చింది. శ్రీహరిచరితం పరమ పవిత్రం పాపలవిత్రం శ్రీ భాగవతం.
Narasimha, sound పెంచు, సౌండ్ పెంచుకో.
స్ఫూర్తి ఫౌండేషన్ తరఫున ఇక్కడకు విచ్చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వివిధ ప్రజా సంఘాల వాళ్ళు, పాత్రికేయ మిత్రులు, పుర ప్రముఖులు అందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. తర్వాత ఇప్పుడు.
ప్రముఖ గాయకులు లెనిన్ గారు వేదికలు అలంకరించాలని కోరుతున్నాం సార్.
ఈనాడు సంస్థల అధినేత శ్రీ రామోజీరావు గారి సంస్మరణ కార్యక్రమానికి హాజరైన ఉపాధ్యాయులు.
పేపర్తో నుంచి నాకు పాఠకున్నే. మరి ఆ సంస్థలో నేను చేరడానికి ఉద్యోగరీత్యా నా గ్రాడ్యుయేషన్ తర్వాత ఈనాడు ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈనాడు ఉషోదయ పబ్లికేషన్స్ చైర్మన్ అయినటువంటి రామోజీరావు గారితో వారి యొక్క కార్యాలయంలో ఇంటర్వ్యూ జరిగిన తర్వాత వాళ్ళు అడిగినది, మీ గ్రామీణ ప్రాంతం నుంచి మీ ఏరియాలో ఏ పంటలు పండుతాయి, ఏ రకమైన ఉంటే వాతావరణం ఉంటుంది అని అడగడం జరిగింది. తర్వాత అక్కడ నాకు ఉద్యోగం ఇవ్వడం జరిగింది. సంవత్సరం కాలం పాటు ఈనాడులో పనిచేసిన యాజ్ ఏ కంప్యూ ఇప్పుడు మైక్రోసాఫ్ట్ రాకముందే లెనో టైప్ అని ఉండేది. అక్కడ photo lettering P L M O photo lettering machine operator అని ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్గా పిలువబడేటువంటి ఉద్యోగాల్లో నియమింపబడ్డాను. అక్కడ వర్క్ కల్చర్ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక చిన్న ఉదాహరణ. నేను ఫోర్త్ ఫోర్త్ ఫ్లోర్లో నా యొక్క ఆఫీసు, సెకండ్ ఫ్లోర్లో డెస్క్ ఆల్ అన్ని డెస్కులు ఉన్నాయి, అంటే సెవెన్ డెస్క్లు ఉన్నాయి. ఒక పేపర్ తీస్తున్నాను, నాకు తెలియకనే వెనక నుంచి నాకు మా యొక్క ఎండి రామ్మోహన్ రావు గారు వచ్చారు. బాబు ఏం చూస్తున్నావు అమ్మా అని. సార్ హెడ్లైన్స్ చూస్తున్నాను సార్ అన్నాడు.
చాలామంది ఉద్యోగాలు సంపాదించ సంపాదించడానికి కారణమైనటువంటి వ్యక్తి రామోజీరావు సార్ గారు. సో ఆ మహానుభావునికి ఈ విధంగా నేను సంస్మరణలో పా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
చాలా ప్రాబ్లం. వాళ్ళు శాకాహారానికి కట్టుబడి మద్యమాంసాలకు దూరంగా ఉంటే వాళ్ళు కిడ్నీని కాపాడుకోవచ్చు అనేటువంటి విషయం చాలా సవిస్తరంగా చెప్పారన్నమాట. కానీ ఆ నాలెడ్జ్ మనకు వచ్చిందంటే మనం చాలామంది పిల్లల్ని కాపాడుకోవచ్చు కిడ్నీ నుంచి, ఈ కిడ్నీ బాధ వచ్చిన. అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ ఈటీవీలో భాగంగా వస్తూ ఉన్నాయి. అంతర్యామి అని ఒక ప్రోగ్రాం, తర్వాత గురువంశతి ఫ్యామిలీ కౌన్సిలింగ్ పైన, అట్లాగే అన్నదాత అనేటువంటి పేరుతో రైతులకు ఎన్నో సూచనలు ఇస్తున్నారు. అంటే ఎవరికి ఏ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉందో, ఎక్కడ అవసరమో ఆ ఫీల్డ్ను మనం టీవీ వాచ్ చేయటం వల్ల మనకు మిగిలినవి కూడా ఉన్నాయి. ఎంటర్ ఎంటర్టైన్మెంట్కి ఇచ్చినటువంటి ప్రాధాన్యత మిగిలిన కార్యక్రమాలకు ఇవ్వటం లేదు.
అంతేకాకుండా ఇక్కడ నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మేము ఇక్కడ సమ్మర్ క్యాంప్ ఎవరి ఇయర్ నడుపుతూ ఉన్నాం. ఆ సమ్మర్ క్యాంపును గత ఇరవై సంవత్సరాలుగా ప్రమోట్ చేస్తున్నటువంటి సంస్థ ఈనాడు సంస్థ. దానికి తిప్పేస్వామి గారు.
ఎలక్షన్స్ జరిగినాయి. సో ఎలక్షన్స్ నిర్ధారించేది అక్కడ ఉండే టైమ్స్ పత్రిక. టైమ్స్ పత్రిక ఏదైతే సపోర్ట్ చేస్తుందో ఆ పార్టీ విన్ అయ్యేయడానికి అవకాశాలు ఎక్కువ అని చెప్పేసి గత హండ్రెడ్ ఇయర్స్ నుంచి అదే టాక్ ఉంది. రామోజీరావు గారు ఒకటి ఫాలో అయ్యేవారు, ఎందుకంటే హిస్టరీ లెక్చరర్గా నెపోలియన్ కొటేషన్ ఒకటి ఉంది, I am not afraid of the hundred guns but I am afraid of the one pen. కలంకి అంత పవర్ ఉంటుంది. రామోజీరావు గారు ఈనాడు పత్రిక ఎంత పవర్ఫుల్ అంటే నాకు తెలిసినంత వరకు ఇక్కడ సక్సెస్ అయిన టీచర్సు జిఎస్కి ప్రిపేర్ అయ్యేది ఈటీవీ ఈనాడు పత్రికలో వచ్చే ప్రతిభ అని ఒక ఒక అప్పుడు వచ్చేది. ఈనాడు పత్రిక even group one group two ఐఏఎస్లు వాళ్ళు ఫాలో అయ్యేది రెండు పత్రికలు ఫాలో అవుతారు కరెంట్ అఫైర్స్ కోసం. ఒకటి హిందూ పత్రిక, తెలుగు పత్రిక. రిలయబుల్ సమాచారం ఒక్కగా చెప్పగలను, ఆంధ్రప్రదేశ్లో ఈనాడు పత్రికకున్నంత క్రెడిబిలిటీ నంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది. అది ఒక సమాజాన్ని ఎంత చైతన్యపరుస్తుందంటే, ఎక్కడో కేరళ రాష్ట్రంలో ఫ్లడ్ జరిగితే రామోజీరావు సార్ గారు అక్కడ హౌసెస్ కట్టించాడు. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు సంభవించినా ఫస్ట్ ఉండే పత్రిక ఈనాడు పత్రిక, దాని చైర్మన్ రామోజీరావు సార్ గారు. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు చరిత్రను ఔపాసన పట్టి ఫస్ట్ అమరావతి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ సిటీ ఉండాలని ఫస్ట్ ప్రజెంట్ ముఖ్యమంత్రికి ఫస్ట్ డైరెక్షన్ ఇచ్చిన వ్యక్తి ఆ ఫోటోలో ఉన్న మహానుభావుడు. సో ఈరోజు రామోజీరావు గారు దానికి హిస్టారికల్గా ఎవిడెన్సెస్ సమర్పించారు. అక్కడ అనేక సర్వేలన్నీ జరిగి జరిగిన తర్వాత అమరావతి డిసైడ్ చేశారు. ప్రపంచంలో ఏ క్యాపిటల్ అయినా సిటీ అయినా చూసుకోండి, ఏ రాష్ట్రం యొక్క క్యాపిటల్ సిటీ అయినా చూసుకోండి, ఎక్కువ శాతం నదుల తీరానే ఉంటాయి. సో ఆ విధంగా రామోజ రామోజీరావు సార్ గారి సూచనతోనే అమరావతి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ సిటీగా ఎంపికైంది. మన సంస్మరణ సభలో వాళ్ళు దాదాపు చెక్ ఇచ్చాడు రామోజీరావు సార్ పెద్ద కుమారుడు.
ఈ సందర్భంగా పత్రికా విలేకరులకు ముఖ్యంగా అది ఏ పత్రిక అయినా కావచ్చు, అందరికీ మార్గదర్శకుడు. అంటే ఒక అతను మీరు రాసే ప్రతి వ్యాసం, ప్రతి పత్రికలో రాసే ప్రతి వర్డు ఎంత పవర్ఫుల్గా ఉండాలో అని చెప్పిన మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి మొట్టమొదటిసారిగా ప్రజలను చైతన్యపరిచి ఇట్లా పోవాలా, ఇలా పత్రిక నడపల్లా, పత్రికలో ప్రతి వర్డ్ ఇంపార్టెంట్ అని అన్ని పత్రికలకు ఒక రకంగా డైరెక్షన్ ఇచ్చిన వ్యక్తి రామోజీరావు సార్ గారు.
ఇష్టంగా ఉంటాయి. అలా నాకు చాలా ఇష్టమైన అనిస్తుంది. తర్వాత లెక్చరర్గా ఇక్కడికి వచ్చి అనంత పామిడి ఈ ప్రాంతాల్లో పనిచేసినాను. నాకు కళ్యాణదుర్గం అనేది గుప్తుల కాలం స్వర్ణయుగం అని మనం ఎలా చెప్పుకుంటామో అలా పనిచేసిన కాలం నాకు స్వర్ణయుగం వంటిది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది వరకు జూనియర్ కళాశాలలో, రెండు వేల పది నుంచి రెండు వేల పదమూడు వరకు డిగ్రీ కళాశాలలో, మళ్ళీ ఇక్కడికే వచ్చాను నేను. ప్రమోషన్ ఇస్తే ఎక్కడికి పోతావు అని అడిగితే నేను మళ్ళీ కళ్యాణదుర్గమే పోతాను అన్నాను. తర్వాత నాకు ఇంకో గొప్ప అవకాశం ఈ ప్రాంత ప్రజలు ఇచ్చారు. నేను మగ్గం బతుకు అనే ఒక దీర్ఘ కావ్యాన్ని రెండు వేల ఆరులో రాస్తే మొట్టమొదటిసారిగా మన వార్త ప్రసాదు వీళ్ళందరూ, అంటే అప్పుడు దేశం శ్రీనివాసుడు వీళ్ళందరూ కలిసి, మా చేనేత కార్మికులు అందరూ కలిసి ఆ పుస్తకాన్ని అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు ఆవిష్కరించారు. చాలా గొప్పగా జరిగింది అది. ఆవిష్కరణ సభ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించి ఆ పుస్తకం మీద రెండు యూనివర్సిటీలు పిహెచ్డీలు తీసుకున్నాయి. ఎందుకంటే అంతకుముందు రెండు రాష్ట్రాల్లో చేనేత మీద ఒక దీర్ఘకావ్యం రాలేదు. నేను ఆ దీర్ఘ మగ్గం బతుకు అనే పేరుతో, అది నా జీవన కావ్యంలోంచి వచ్చింది కాబట్టి అది ఒక సజీవ కావ్యంగా రాయడము, అది ఇక్కడి ప్రజలు ఎంతో అభిమానంగా తమ హృదయానికి హత్తుకోవడము, నాకు రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు. అంటే నేను ఇరవై పుస్తకాలు రాసినా రాని కీర్తి ఒక మగ్గం బతుకే వచ్చింది. పెద్దన్నగా, ఒక అక్షర యోధునిగా ఎన్ని విశేషణాలు పెట్టినా కూడా ఆయనకు చాలా తక్కువే. నన్నయ్య పదకొండవ శతాబ్దిలో ఒక మాట అన్నాడు, గతకాలంబు మేలు వచ్చు కాలంబు కంటెన్నని. అది ఈనాడు విమర్శకులు అది విమర్శిస్తుంది. గతకాలం ఎందుకు మేలు? ఆ రోజు సతీసహగమనం ఉండేది, అది మంచిదా?
ఆ కన్యాశుల్కం ఉండేది, అది ఇప్పటికి మంచిదా అంటే దాని దాని తర్వాత పం పంతొమ్మిదవ శతాబ్దంలో గురజాడ ఏమొచ్చి మంచి గతమున కొంచెమేనో అన్నాడు. గతంలో మంచిని తీసుకో, చెడును వదిలే. ఇరవై ఒకటవ శతాబ్దికి శ్రీశ్రీ వచ్చి గతమంతా తడిసె రక్తమున కాకుంటే కన్నీలులతో. ఏముందో ఈ గతంలో, యుద్ధాలు, రాజులు, ఒకరిని చంపుకోవడాలు, కొట్టుకోవడాలు, ఇదే కదా అని అన్నాడు. అంటే ప్రగతి ఎప్పుడూ ముందుకే పోతుంది, వెనక్కి నడవదు.
మనిషి రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ఎందరికో తను అన్నదాత, వెనుకడుగెరుగని ధీర చరిత, పనిలో ఎప్పుడూ క్రాంతదర్శి, భావితరాలకు మార్గదర్శి. నిత్య కృషివలుడు పద్మ విభూషణుడు రామోజీ రామోజీ రణం నినాదమే రామోజీ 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 జీవితమే ఒక జీవనది, అతడొక కృషి అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి. రగిలే స్ఫూర్తి కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ప్రతి ఉదయం ప్రతి హృదయం తట్టి లేపేనాడై, జనఘోషి తన భాషై గొంతు విప్పె మొనగాడై, ఇంటి ఇంటిలో ఈటీవై ప్రజల వాణి అయి, గుండె గుండెలో నిలిచే ప్రగతి కాముకుడై, ప్రకృతి వైపరీత్యాలలో ప్రజల తోడుగా నిలిచి వేల ఇల్లు కట్టి ఇచ్చే తానే బాసటై.
సారథి నీవు రామోజీ, విలువల సారథి నీవు రామోజీ, తెలుగుల విలువకు సంపద నీవు రామోజీ. పట్- పట్టుదలకు మరు రూపగు నిత్య శ్రామిక, గట్టి మేలు తలపెట్టిన కార్య సాధక, నమ్మిన మార్గం వీడని నీతి బోధక, విశ్వమంత పాడుకునే విజయ గీతిక, అమ్మ భాష కొరకై చేశావు యజ్ఞము, అమ్మ భాష కొరకై చేశావు. వెలుగు పంచు జ్ఞాన దీపమా, శ్రమ జీవన స్ఫూర్తి మాత్రమా, స్వయం కృషికి పూర్ణ రూపమా, విలువల సారథి నీవు రామోజీ, విలువల సారథి నీవు రామోజీ, తెలుగుల విలువకు సంపద నీవు రామోజీ, తెలుగు జాతి కీర్తి శిఖరమా,
సౌండ్ రావట్లేదు, సౌండ్.
వెలుగు పంచు జ్ఞాన దీపమా, శ్రమ జీవన స్ఫూర్తి మాత్రమా, స్వయం కృషికి పూర్ణ రూపమా, మట్టిని ప్రేమించినట్టి రైతు నేస్తమా, అక్షయ అక్షరముల ఈనాడు పత్రమా, మార్గదర్శిగా ఎదిగిన కాంతి పూజమా, కళామ తల్లిని కొల్చిన ఉషా కిరణమా, విలువల రక్షణకే చేశావు ప్రతిజ్ఞ, విలువల రక్షణకై చేశావు ప్రతిజ్ఞ, ఎన్నగలమ ఘనమగు నీ.
రమేష్ చౌదరి, నరసింహారెడ్డి, గౌడ్, మధు, ఇట్లా చాలామంది మిత్రులు దీంట్లో భాగస్వాములు. వాళ్ళందరూ సహకారంతో ఈ స్ఫూర్తి ఫౌండేషన్ని సామాజిక కార్యక్రమాలు నడపడానికి వేదికగా ఉపయోగిస్తున్నాము. ముఖ్యంగా స్ఫూర్తి ఫౌండేషన్ స్లోగన్ ఏమంటే, మీకు ఇంతకుముందు చెప్పినట్లు మేము గద్దర్ సంస్మరణ సభ జరిపినాం, సింగమనేని సార్ది కూడా సంస్మరణ జరిపినాం. సింగమనేని సార్ నుంచి ఒక స్ఫూర్తి ఏమంటే, మేమందరము టీచర్లము, మా బాధ్యత ఏమంటే విద్యార్థులకు చదువు చెప్పడం. ఆయన కూడా తెలుగు ఉపాధ్యాయుడు సింగమనేని నారాయణ గారు. కానీ ఆయన ప్రవృత్తి ఏమంటే, కరువు జిల్లా అయిన అనంతపురంతో పాటు రాయలసీమకి నీళ్లు తీసుకొని రావాలా. ఈ రాయలసీమకి పాలకుల శాపం ఉంది, ప్రకృతి శా పాలకులు ప్రకృతి శాపం ఉంది, పాలకుల నిర్లక్ష్యం ఉంది. కాబట్టి వర్షాధారం మీద ఆధారపడి వ్యవసాయం జూదమైన నేపథ్యంలో కేవలం ఎత్తిపోతల ద్వారా మాత్రమే ఈ రాయలసీమకు కావచ్చు, కల్ అనంతపురం జిల్లాకి నీరు వచ్చే అవకాశం ఉందనే విషయాన్ని ప్రజలందరికీ తిరిగి చైతన్యం చేయడానికి హంద్రీ నీవా సాధనా సమితి అనే ఒక వేదికను ఏర్పాటు చేసుకుని ఎన్నో గ్రామాలు తిరిగి రాజకీయ నాయకుల్ని, పాలకులను కలిసి ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి అదే స్ఫూర్తితో మేము బిడ్డకు చదువు, రైతుకు నీళ్లు అనే ఒక స్లోగన్తో ఈ స్ఫూర్తి ఫౌండేషన్ కార్యక్రమాన్ని నడుపుతున్నాము. మేము రెండు వేల పదమూడులో ఈ సంస్థను స్థాపించినాము. ఇక్కడ ఉండే చాలా మందికి తెలుసు, మేము తెలుగు భాష కోసం అయితేనేమి, ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంచడానికి అయితేనేమి, తర్వాత నీటికి సంబంధించి అనేక మంది నీటిపారుదల రంగ నిపుణులను కూడా పిలిచి కళ్యాణదుర్గము, ధర్మవరం, అనంతపురం డిఆర్డిఏలో కూడా మీటింగ్స్ ఏర్పాటు చే- ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా
మన ఛాలెంజ్గా ఏదైతే తీసుకుంటున్నామో మన ప్రాంతాన్ని వాళ్ళ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో నూట పద్నాలుగు చెరువులు నీళ్లు కావచ్చు, అలాగే రోడ్లు కావచ్చు, అలాగే మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు. ఇప్పుడే మన సోదరుడు కూడా చెప్పాడు, చాలా వరకు కూడా ఏది కూడా మన చేతకాన్ని మనం చెప్పదలుచుకోలేదని. కానీ ఖచ్చితంగా నాకైతే ఒక నమ్మకం ఉంది, ఇక్కడ ఒక పెద్ద ఆసుపత్రి అంటే ఈఎస్ఐ ఆసుపత్రి లాంటిది తీసుకురావాలనే కోరిక కూడా ఉంది. నిజంగా కళ్యాణదుర్గం ప్రాంత వాసులు రుణం తెచ్చుకోవాలంటే నిజంగా అందరూ సహకారం తీసుకోవాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సహకారం, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారం, అలాగే నరేంద్ర మోడీ గారు కూడా సహకరించాలి. వీలైతే వాళ్ళందరూ కూడా ఒకసారి మన ప్రాంతాన్ని సందర్శిస్తే వాళ్ళకి ఒకటే ఒక అవకాశం ఉంది. మన కళ్యాణదుర్గంకి మనం ఒకటే చెప్పొచ్చు, ఇక్కడ చిత్రదుర్గం దగ్గర, టుంకూరు దగ్గర, బళ్ళారి దగ్గర, ఇలా ఈ మూడు జిల్లాలకి అనుసంధానంగా మా ప్రాంతం ఉంటుంది కాబట్టి ఇక్కడ భూమి కూడా మనకి చాలా వరకు ఉంటుంది. కరువు ప్రాంతం బాగా అభివృద్ధి అవుతుందనే ఒక రిపోర్ట్ తయారు చేయమన్నారు. ఆ రిపోర్ట్ ముందు కూడా ఇప్పుడు స్టార్ట్ చే స్టార్ట్ చేయలేదు. అది స్టార్ట్ చేసి నిజంగా అది కూడా రాగలిగితే నిజంగా మనమందరం కూడా అదృష్టవంతులం. ఈ ప్రాంతం నిజంగా కరువు నుండి బయటపడినట్టే అనిపిస్తుంది. ప్రయత్నిద్దాం. ఏదేమైనా కూడా ఒకటైతే నా ప్రయత్నాన్ని మీరు ఏదైతే నమ్మకం నా పైన పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకోకుండా, అలాగే మా పార్టీకి సంబంధించిన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజల్ని కూడా అందరినీ మమేకం చేసుకుంటూ అందరినీ ప్రేమాభిమానాలతో ముందుకెళ్తాను. ఏ ఏ రకమైన కూడా అవినీతి తావలేకోకుండా పరిపాలన చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో రామోజీరావు గారి సంస్కరణ సభని నేను ఈరోజు ఇక్కడ రావడం అదృష్టంగా భావిస్తూ విరంపజేస్తున్నాను. ఏమీ పాడలేదు, ఏ ఒక్క సభ్యుడు కూడా వెళ్ళి ఫిర్యాదు కూడా చేయలేదు. అంటే ఇది దేశ చరిత్రలో ఒక చిట్ ఫండ్ ఒక గవర్నమెంట్ కూడా పోయి మీరు ఆయన మీద చెప్పండి అంటే చెప్పలేదంటే ఆయన మీద ఉన్న నమ్మకాన్ని మనం నిజంగా చూడాల్సిన అవసరం చాలా ఉంది. ఏదేమైనా కూడా మా అందరికి కూడా చాలా స్ఫూర్తిదాయకం, చాలా గొప్ప నాయకుడు. ఆయన అడుగుజాడల్లో ఖచ్చితంగా మేమందరం కూడా నడవాలని ఉన్నాం. ఆయన చనిపోయిన వార్త తెలిసిన వెంటనే నేను ఢిల్లీ నుంచి విజయవాడలో దిగడం జరిగింది. వెంటనే విజయవాడ నుంచి నాకు ఫ్లైట్లు లేకపోయినా రోడ్డు రోడ్డు మార్గంగా హైదరాబాద్కి వెళ్ళి ఆయనను ఆ రోజు చూసి రావడం కూడా జరిగింది. ఆయన గొప్పతనం నిజంగా మనం మనసుల్లో చెప్పలేము. ఎందుకంటే వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద మాటలు, పండితులు, వాళ్ళ ముందర మన తెలుగు మాటలు చాలా చిన్నవి. కాబట్టి రామోజీరావు గారు రామోజీరావు గారు చాలా గొప్ప గొప్ప వ్యక్తి. అలాగే ఏదైతే ఉన్నాయో మన ముందర చాలా సమస్యలు కూడా చాలా ఉన్నాయి మన ప్రాంతం ముందర. నేను గత ఇరవై రోజుల నుంచి కూడా నియోజకవర్గంలో తిరగడం కూడా తగ్గింది. ఎందుకంటే కొత్త మంత్రులు వచ్చారు, కొత్త ప్రభుత్వం వచ్చినట్టే మన సమస్యలను చెప్పాలంటే మనమే వెళ్ళాలి అక్కడికి. ఆ యొక్క మనం వెళ్ళకపోతే మనం వెనకబడిపోతాం. అందరికీ చెప్పాలి. ముఖ్యంగా మనకు ఎవరైతే జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నారో రామానాయుడు గారు, ఆయన పూర్తిగా సస్యశ్యామలం ఉన్న ప్రాంతం నుంచి వచ్చారు. కాబట్టి ఆయనకి బీటీపీ అంటే కూడా తెలియకపోవచ్చు. కానీ ఆయనకు ఒకటే, మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆయనకి బీటీపీ గురించి తెలియజేశారని తెలిసింది. ఖచ్చితంగా అదొక మనం అదృష్టంగా భావించాలి. నేను ఆయనతో కూడా కలిసి చెప్పాను, అన్నా మీరు మా ప్రాంతానికి రావాలి, మా ప్రాంతం చూడాలి. ఎందుకంటే ఆయన ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు అవి ఇవి చూస్తూ ఉంటారు. కానీ మన ప్రాంతానికి వస్తే కొంత చింత చెట్లు, యాప చెట్లు మాత్రం కనిపిస్తాయి తప్ప ఇతర ఇతరత్ర ఏమి చెట్లు కూడా కనిపించవు. అంటే మనకి వర్షాభావం చాలా తక్కువ ఉండడంతో ఈ ప్రాంతం ఇలా తయారైంది. అలాగే కొంత నాయకుల నిర్లక్ష్యం కూడా ఈ ప్రాంతం వైపు ఉంది. నిజంగా ఏదైతేనే ఉంది, మనం అన్ని విధాలు కూడా ప్రతి ఒక్కరు కూడా కలవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈ రోజు రిప్రజెంటేషన్స్ ఇస్తే మనకు రాబోయే కాలంలో కనీసం కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా తారే వాళ్ళు ఢిల్లీకి పంపుతున్నారు. ఇప్పుడు మనం ఏమాత్రం కూడా దాన్ని సరిగా చేయలేకపోతే రాబోయే కాలంలో వెనకబడిపోతామనే ఉద్దేశంతో మనం పదహైదు ఇరవై రోజుల నుంచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇంకో పది పదహైదు రోజులు తిరగాల్సిన అవసరం ఉంటుంది. తిరిగి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నాకు గెలిచిన తర్వాత ఒక భయం కూడా స్టార్ట్ అయింది. చాలా భయం ఉంది. అందరూ ఆనందంగా ఉంటున్నారు మిగిలిన ఎమ్మెల్యేలందరూ, కానీ నాకు ఒక రకమైన భయం స్టార్ట్ అయింది. మా వాళ్ళందరూ అడుగుతున్నారు, ఎందుకు ఈ మధ్య నువ్వు యాక్టివ్గా కనిపించట్లేదు, డల్గా ఉంటున్నావు అని ఒక పదహైదు రోజుల నుంచి అని అడుగు అందరూ అడుగుతున్నారు. నాకు నిజంగా వాస్తవంగా చెప్తున్నా, ఒక భయం అంటే ఎలా అభివృద్ధి చేయాలి, ఎట్లా ముందుకు ఏ స్టెప్ ముందు వేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలనే దాని మీదనే నేను ప్రతిరోజు ఆలోచన చేసుకుంటూ నాకు సరైన సహకరిస్తున్న వాళ్ళకి.